ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో. శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ 6 నుంచి 10 వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ 6 నుండి 10 వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, నెల్లూరు. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, నెల్లూరు.
నెల్లూరు నగర వివిధ పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర కలిగిన, షీట్ కలిగిన మేమంతా ప్రతిజ్ఞ చేసేదేమనగా, భవిష్యత్తులో మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోకుండా, ఏ చిన్న కేసులో కూడా, ఏ చిన్న క్రిమినల్ కేసులో కూడా పోలీస్ స్టేషన్లో నమోదు చేయకుండా మా మంచి ప్రవర్తనతో సంఘములో ఒక బాధ్యత గల పౌరుడిగా ఉంటానని ఈరోజు ప్రతిజ్ఞ చేయుచున్నాను. అర్థమైందా? ఏం ప్రతిజ్ఞ చేశారు మీరు? ఏమని చేశారు ఇప్పుడు? డౌన్. ఎట్లాగైతే మీరు ప్రతిజ్ఞ తీసుకున్నారో, భవిష్యత్తులో బాగుంటామని చెప్పారో, ఈ సందేశం అందరికీ పోవాలా, మంచి ప్రవర్తనతో కలిగి ఉండాలి. Thank you.
మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు రౌడీలందరికీ కూడా బాలాజీ నగర్ లిమిట్స్లో ఉన్నటువంటి రౌడీలందరికీ కూడా కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. వాళ్ళల్లో మంచి ప్రవర్తన తీసుకురావడం కోసం కౌన్సిలింగ్ ముందు చెప్తున్నాం. అదేవిధంగా వాళ్ళ ప్రవర్తన మార్చుకోకపోతే చట్టపరంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే పీడీ యాక్ట్లో కొంతమందిని పంపించున్నాం జైలుకి. పిట్ ఎన్డీపీఎస్ వీళ్ళల్లో పీడీ యాక్ట్ ప్రకారం వెళ్తే 1 ఇయర్ వరకు ఎటువంటి విచారణ లేకుండా జైల్లో ఉండాల్సి వస్తుంది. వాళ్ళ నేర చరిత్ర ఆధారంగా అంతకు మించి చర్యలు తీసుకోవడం పీడీ యాక్ట్లో ఎటువంటి విచారణ లేకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మార్పు కలిగితే వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు, లేదంటే చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళని కటకటాల పాలు చేస్తాం. తల్లిదండ్రులకు కూడా అదే చెప్తున్నాం, ఎవరైనా గంజాయి కానీ ఏదైనా ఉంటే వాళ్ళ పిల్లల ప్రవర్తన మార్చుకోవాలి. ఏదైనా గంజాయి గురించి సమాచారం ఉంటే 1972కి కానీ 112కి కానీ కాల్ చేస్తే ఇమీడియట్లీగా మేము వచ్చి దాని మీద తగు చర్య తీసుకుంటాం. తల్లిదండ్రుల బాధ్యత కూడా చాలా ఉంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు చెప్తున్నాం, మీ పిల్లల్ని ఇటువంటి అసాంఘిక కార్యకలాపాల్లోకి పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీది. ఒకవేళ వెళ్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.